Hello friends, welcome to our channel. hanumanకు అన్నీ ఉన్నా తెలుగులో సరైన థియేటర్లు లభించలేదు అంటున్నారు సినీ పండితులు. తెలుగులో సరైన థియేటర్లు లభించి ఉంటే బాక్సాఫీస్ వద్ద లెక్కలు వేరుగా ఉండేవి అంటున్నారు సినీ విశ్లేషకులు. ఆ లెక్క ఏంటో చూసే ముందు ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో పాన్ ఇండియా చిత్రంగా విడుదలైన hanuman చిత్రం సంచలనాలు సృష్టిస్తోంది. హీరో తేజ సజ్జా కథానాయకుడిగా నటించిన ఈ సినిమాపై మొదటి నుంచి అంచనాలున్నాయి. వాటికి తగ్గట్టుగానే బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులు సృష్టిస్తోంది. హీరో దర్శకుడు పడిన కష్టానికి తగ్గ ఫలితం కనిపిస్తోంది. తక్కువ బడ్జెట్లో అద్భుతమైన విజువల్స్, గ్రాఫిక్స్ అందించడంపై సినీ ప్రియులంతా ఫిదా అవుతున్నారు. హిందీలో ఈ సినిమాకు అన్ని హౌస్ఫుల్ బోర్డులే పడుతున్నాయి. మొదటి వారం ముగిసే సమయానికి 50 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేస్తుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. విదేశాల్లో ఈ మూవీ 1.5 బిలియన్ల డాలర్లు సొంతం చేసుకుంది. ఇక్కడ ఈ మూవీ బ్రేక్ ఈవెన్ $1 బిలియన్ మాత్రమే. ఆ టార్గెట్ను సులువుగా అధిగమించింది ఈ మూవీ. పంపిణీదారులకు భారీ లాభాలనే కురిపించబోతుంది ఈ మూవీ. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు రోజురోజుకు థియేటర్లు పెరుగుతున్నాయి. అయితే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు మాతృభాష తెలుగులో మాత్రం ఈ సినిమాకు తగినన్ని థియేటర్లు లభించలేదు. నైజాంలో ఈ చిత్రాన్ని పంపిణీ చేసిన మైత్రి మూవీ మేకర్స్ సినిమా విడుదలకు ముందుగానే థియేటర్లను యాజమాన్యంతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే వారెవరూ ఈ సినిమాను ప్రదర్శించకుండా guntur kaaram సినిమాను ప్రదర్శిస్తూ ఒప్పందాన్ని అతిక్రమించారు. ఈ విషయాన్ని నిర్మాతల మండలికి మైత్రి మూవీస్ ఫిర్యాదు చేసింది. నైజాంలో ఈ చిత్రాన్ని మైత్రి మూవీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తోంది. ఈ సంస్థకు ప్రధాన పోటీదారు ఉన్న దిల్ రాజు guntur kaaram సినిమాను డిస్ట్రిబ్యూట్ చేశారు. దీంతో ఈ రెండు సంస్థల మధ్య పోటీ వల్ల hanuman చిత్రానికి అన్యాయం జరుగుతోంది. హైదరాబాదులో 96 సింగిల్ స్క్రీన్స్ ఉంటే అందులో 90 వరకు guntur kaaram మాత్రమే ప్రదర్శిస్తున్నారు. అంటే అక్కడ థియేటర్లపై పట్టున్న దిల్ రాజు ఎలా వ్యవహరించారో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ సిటీలో కేవలం కొన్ని చోట్ల మాత్రమే hanuman సినిమా ఆడుతుండడంతో ప్రేక్షకులు టికెట్లు దొరక్క ఇబ్బంది పడుతున్నారు. తెలుగులో hanumanకు సరైన సంఖ్యలో థియేటర్లు లభించి ఉంటే బాక్సాఫీసు లెక్కలు వేరుగా ఉండేవని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. థియేటర్ ఇష్యూస్ వల్ల సంక్రాంతి సీజన్ అయిపోయిన తర్వాత కూడా hanuman సినిమా ఎక్కువ థియేటర్లలో లాంగ్ రన్ ఉంటుందంటున్నారు. తెలుగులో hanuman సినిమాకు ఎక్కువ థియేటర్లు లభించి ఉంటే బాక్సాఫీస్ లెక్కలు మారేవి అన్న దానిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.